మన భారతదేశంలోని అత్యంత ప్రాముఖ్యత కలిగిన శైవ క్షేత్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఉన్న kotappakonda ఒకటి. చాగంటి, గరికపాటి వంటి వారు వారి ప్రవచనాల్లో ఎన్నోసార్లు kotappakonda విశిష్టత గురించి చెప్పారు.
దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్నటువంటి పరమశివలింగం ఉన్న ఏకైక క్షేత్రం బహుశా కొండ మీద నాకు తెలుసున్నంత వరకు ఆంధ్రదేశంలో kotappakonda ఒక్కటే. ఆ కోటప్పకొండకున్న గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? ఒక గొల్లభామకి పరమశివుడిచ్చిన వరం, ఎన్నడూ కాకి వాలదు. ఆ కొండ కొండంతటి మీద పగలు కాదు రాత్రి కాదు ఎన్నడూ ఒక్క కాకి మీకు కనపడదు. కారణం, ఒక గొల్లభామ రోజు అక్కడ ఉన్నటువంటి శివుడికి తీసుకొచ్చి అన్నం పెడుతుండేది, పెరుగు అవిని. ఆయన తింటుండేవాడు. నువ్వు ఊళ్ళోకి రా, నువ్వు ఊళ్ళోకి రా అంటుండేది ఆవిడ. అంటే ఆయన నవ్వేసి ఊరుకునేవాడు. దక్షిణామూర్తి ఆయన నిశ్శబ్దంగా ఉండేవారు. ఆవిడ ఒకరోజు తీసుకొస్తూ తీసుకొస్తూ చల్లకుండా తీసుకొచ్చి అక్కడ పెట్టింది. పెట్టి కూర్చుంది బడలికకి. కూర్చుంటే ఒక కాకి వచ్చి వాలితే ఆ పెరుగు కుండ కింద పడిపోయింది. అయ్యయ్యయ్యో, పైనున్న పెద్ద ఆయనకి పెరుగు పట్టుకెడుతున్నాను, ఈ దిక్కుమాలిన కాకి వాలి పెరుగంతా కింద పడిపోయిందని బాధపడింది. బాధపడితే పరమశివుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో కిందకొస్తున్నవాడిగా కనపడి, నీకు వరం ఇస్తున్నాను, ఇక మీద ఎన్నడూ ఈ కొండ మీద కాకులు వాలవన్నాడు. అంటే అంత చిన్న కోరికతో సహా తీర్చేశాడు అక్కడ. ఆ kotappakonda గురించి పెద్దలు ఏం చెప్తారంటే, అక్కడికి వెళ్ళి కానీ ఈశ్వరుణ్ణి సేవిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెప్తారు. గురుబలం పెరిగితే మిగిలినటువంటి గ్రహాలు ఏవైనా సరే పాపపు గ్రహాల బలం ఉన్నా కూడా గురుగ్రహం కానీ బలంగా ఉంటే జాతకుడు రక్షణ పొందుతాడు. గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే kotappakonda వెళ్ళి సేవించమని చెప్తారు.
ఇంత విశిష్టత కలిగిన కోటప్పకొండపై చాలా మందికి తెలియని విషయం మరొకటి ఉంది. ఇందాక కథలో చాగంటి గారు చెప్పిన గొల్లభామ భక్తిని పరీక్షించదలిచి పరమశివుడు ఆమెకు మాయాగర్భాన్ని ప్రవేశపెడతాడు. ఆ గర్భంతోనే ఆమె ప్రతిరోజు కొండపైకి ఎక్కి దక్షిణామూర్తిని సేవించుకునేది. ఓ రోజు ఆమె కొండపైకి చాలా కష్టంతో ఎక్కి దక్షిణామూర్తినిలా వేడుకుంది. పరమశివ, పైకెక్కి రావడం నాకు ఎంతో కష్టంగా మారింది, మా కోసం నువ్వే కిందికి రావచ్చు కదా అని కోరింది. ఆమె కోరికను మన్నించిన దక్షిణామూర్తి వెనక్కి తిరగకుండా కిందికి దిగు, నేను వస్తాను అని చెబుతాడు. ఆ మాటకు ఎంతో సంతోషించిన గొల్లభామ కిందికి వెళ్లడం మొదలు పెడుతుంది. అప్పుడు కొండపై నుండి తన పాదాన్ని తీసి కింద ఉన్న మరో కొండపై పెడతాడు దక్షిణామూర్తి. ఆ సమయంలో కొండ ఒక్కసారిగా అదరడంతో భయపడిన గొల్లభామ వెనక్కి తిరిగి చూసి అక్కడే శిలగా మారిందని చెబుతారు. గొల్లభామ మాయాగర్భం నుండి ప్రస్తుతం కోటప్ప కొండపై పూజలు అందుకుంటున్న శివలింగం ఉద్భవించిందని ఒక కథ ప్రచారంలో ఉంది.
గొల్లభామ భక్తిని మెచ్చిన పరమేశ్వరుడు భక్తులు మొదట గొల్లభామను దర్శించుకున్నాకనే తనను దర్శించుకుంటారని వరం అనుగ్రహించినట్లు చెబుతారు. అందుకే కోటప్ప కొండకు వెళ్లే భక్తులు మెట్ల మార్గంలో మొదట కనిపించే గొల్లభామను దర్శించి వెళ్తుంటారు. భక్తులంతా ప్రస్తుతం గొల్లభామ కోసం కిందికి దిగిన శివలింగాన్నే పూజిస్తున్నారు. కానీ గొల్లభామ మొదట్లో సేవించిన అసలైన శివలింగం కోటప్ప కొండకు చాలా పైన ఉంటుంది. అక్కడికి చేరుకోవడం కత్తి మీద సాము లాంటిది. పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉండదు. రాళ్ళు తేరిన ఒక మార్గం గుండా మాత్రమే అక్కడికి వెళ్ళడం సాధ్యపడుతుంది. ఎంతో ఓపిక, భక్తి ఉంటే తప్ప అందరూ పైకి చేరుకోలేరు. అందుకే కోటప్ప కొండకు వచ్చే భక్తులు కింద ఉండే త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళిపోతారు తప్ప పైకి వెళ్లే సాహసం చేయరు. కానీ ఈ ఆలయ చరిత్ర తెలిసిన వారు ఇదిగో వీళ్ళలా పైకి వెళ్ళి ఆ ఆధ్యాత్మిక అనుభవాన్ని విట్నెస్ చేసి వస్తుంటారు.
కొంచెం మెట్ల మార్గం అయితే భక్తులు ఇంకా రావటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఎవరైతే నడవగలరో వాళ్ళే వస్తున్నారు. కొంతమంది రావాలి అనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. ఈ ఎక్కువ చూసి మొక్కున్నాం, అక్కడ అక్కడికి వస్తామని మొక్కున్నాం. మా కోరిక తీరి నెరవేరింది కాబట్టి మేము ఆ మొక్కు ప్రకారం వెళ్ళాం.
అయితే బాగుంటుంది, ఎందుకంటే మనం స్టేర్స్ వేస్తే ఈవెన్గా వెళ్ళిపోతాం. లే అదర్వైజ్ ఇక్కడ కొంచెం ఒక దిక్కు వంపులు అట్లా ఉంది, కొంచెం బ్యాలెన్స్ అవుట్ అయిపోవడం కొంచెం అట్లా ఉంటుంది, కింద పడే ఛాన్స్ ఉంటుంది. So if you lay down steps it will be easier for devotees. That's that is the only suggestion I have. స్వామి ఇక్కడ ఒరిజినల్గా తపస్సు చేసింది ఇక్కడే కాబట్టి నేను అక్కడికి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
దాదాపు ఒక గంటకు పైగా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తే ఈ పాత కోటేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఇదిగో పైన స్వామివారు భక్తులకు ఈ విధంగా దర్శనమిస్తారు. పాత కోటేశ్వర స్వామి అనుగ్రహంతో కోర్కెలు తీరిన భక్తులు ఎంత కష్టమైనా పైకొచ్చి స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటుంటారు. మరి ఈసారి మీరు ఎప్పుడైనా kotappakonda వెళ్ళినప్పుడు ఈ పాత కోటేశ్వర స్వామిని కూడా దర్శించుకునేందుకు ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ యాక్టివేట్లో పెట్టుకోండి.